జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం చాంద్రాయణగుట్ట రామాలయంకి వచ్చాము. చాంద్రాయణగుట్ట చెన్నకేశవ స్వయంభూ చెన్నకేశవాలయానికి మెట్ల మార్గంలో ఇది పాదభాగంలోనే ఉంటుంది ramalayam. అయితే ఇక్కడ విశిష్టత దక్షిణాభిముఖంగా స్వయంభూగా ఒక పెద్ద బండరాతికి వెలిసిన ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామి వారు ఆరవ శతాబ్దం నుండి, దాదాపు ఆరవ శతాబ్దం నుండి ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఇగో ఇప్పుడు మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే బండకి లోపల వైపు దక్షిణాభిముఖంగా వెలిసారు. ఈ ఆంజనేయ స్వామికి ఆనుకొని ఇప్పుడు ప్రస్తుతానికి ఈ చెన్నకేశవాలయ ఉపాలయ ఇది మన ఆంజనేయ స్వామి వారు స్వ స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి వారు. అయితే ఈ దేవాలయము మన ఈ చెన్నకేశవాలయానికి ఉపాలయంగా ఈ ramalayam ఉంటుంది. దీన్ని ఎండోమెంట్ వారు నిర్వహిస్తున్నారు. జై శ్రీరామ్. అద్భుతంగా ఉన్న విగ్రహాలు. రామో విగ్రహవాన్ ధర్మః అంటారు కదా, అలా లక్ష్మణ సీతా సమేతుడైన శ్రీరాముల వారు ఆంజనేయ స్వామి వారి దర్శనం.
కాదనే వారెవరు, కాదనే వారెవరు కళ్యాణ రామ, కాదనే వారెవరు కళ్యాణ రామాని దయరాదా నీ దయరాదా నీ దయరాదా రామా. నన్ను బ్రోచెవాడవని నాడే తెలియా, నన్ను బ్రోచెవాడవని నాడే తెలియా, ఇన వంశ తిలక